ఓకే.
రెండో బండి మన కోల్పాటి అక్కడ 16
2014-19లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరి గుంటూరు వెళ్ళాలి, గుంటూరు నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనేది కూడా ఇబ్బంది లేకుండా ఎవరైతే మరి ఉన్నారో, ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందాలనుకుంటున్నారో వారి సౌకర్యార్థం వారికి అనుకూలంగా మరి ఉదయం 6:20కి మాచర్ల డిపో నుండి బయలుదేరుతుంది. అక్కడ మరి సకాలంలో చేర్చడం, ఆ తర్వాత మళ్ళీ ఒక 20 నిమిషాలు విరామం అనంతరం మళ్ళీ రిటర్న్ బయలుదేరుతుంది. మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి సాయంత్రం 5:20 ప్రాంతంలో బయలుదేరి మరి ఇన్ టైంలో 9 గంటలు ఆ టైంకి మళ్ళీ వాళ్ళ గమ్యస్థానానికి చేరుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎయిమ్స్ హాస్పిటల్లో చాలా కూడా నామినల్ ఫీజులతోటి చికిత్సలు జరుగుతాయి. కాబట్టి ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంత ప్రజలందరూ ఎయిమ్స్ హాస్పిటల్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి ప్రయాణికుల విజ్ఞప్తి మేర ఆలోచన చేసిన డిపో మేనేజర్ గారిని అభినందిస్తున్నాను.